ఇకపై తెలంగాణలో ఆ మాట వినపడొద్దు అని సీఎం రేవంత్ కీలక ఆదేశం. ఈ వివరాలని చూస్తే రాష్ట్రంలో డ్రగ్స్ స్మగ్లింగ్పై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. సచివాలయంలో ఇవాళ జరిగిన అన్ని జిల్లాల కలెక్టర్ల కాన్ఫరెన్స్లో సీఎం మాట్లాడుతూ తెలంగాణలో ఇకపై డ్రగ్స్, భూకబ్జా అనే మాటలు వినపడొద్దని అధికారులకు సూచించారు. న్యూ ఇయర్ వేడుకలంటూ ఈవెంట్లు, పార్టీల పేరుతో యువత పక్కదారి పడుతోందని అన్నారు. డ్రగ్స్ వల్ల తెలంగాణకు పంజాబ్కు పట్టిన గతే పట్టేలా ఉందని అనుమానం వ్యక్తం చేశారు. ఇక నకిలీ విత్తనాలు టెర్రరిజం కంటే డేంజర్ అని, నకిలీ విత్తనాలు అమ్మే వ్యాపారులపై ఉక్కుపాదం మోపాలని ఆదేశించారు. రాష్ట్రంలో నకిలీ విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని రేవంత్ రెడ్డి హెచ్చరించారు. అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని, విధుల పట్ల అధికారులు నిర్లక్ష్యం వహిస్తే సహించబోమని తేల్చి చెప్పారు. నిబద్ధతతో పని చేయడం ఇష్టం లేకపోతే అధికారులు బాధ్యతల నుండి తప్పుకోవచ్చని స్పష్టం చేశారు. కాగా సీఎంగా బాధ్యతలు చేపట్టిన రోజు నుండి రేవంత్ రెడ్డి డ్రగ్స్పై స్పెషల్ ఫోకస్ పెట్టారు. హైదరాబాద్ను డ్రగ్ ఫ్రీ సిటీగా తీర్చిదిద్దాలని, నగరంలో డ్రగ్స్ స్మగ్లింగ్పై ఉక్కుపాదం మోపాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. సీఎం ఆదేశాల మేరకు ట్రై కమిషనరేట్ల కమిషనర్లు నగరంలో డ్రగ్స్ దందాపై దృష్టి సారించారు. డ్రగ్స్ వినియోగిస్తే ఎంత స్థాయి వారినైనా వదిలిపెట్టబోమని హెచ్చరికలు జారీ చేశారు. నగరంలో డ్రగ్స్ దందాను అరికట్టేందుకు డ్రగ్స్ వాసనను పసిగట్టేలా ట్రైనింగ్ పొందిన స్నిఫర్ డాగ్స్ను రంగంలోకి దింపిన విషయం తెలిసిందే. ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.